హరే కృష్ణ, అందరికీ ప్రణామాలు. ఈరోజు మన టాపిక్ సత్సంగం. ఏంటి సత్సంగం అంటే సజ్జనుల సాంగత్యం. ఇది సజ్జనుల సాంగత్యము అంటే భగవంతుని గురించి ఆరాధిస్తూ ఉండే వాళ్ళ సాంగత్యం, ఎప్పుడు భగవంతుని గురించి తపించే వాళ్ళ సాంగత్యాన్నే సజ్జన సాంగత్యము అని అంటారు. ఇలాంటి వారి సాంగత్యము దురదృష్టవంతులకి అస్సలు దొరకదండి. సత్సంగం అనేది ఎవరైతే పూర్వజన్మ సుకృతం చేసుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే సత్సంగంలోకి అడుగు పెడతారు. అలా అడుగు పెట్టిన వాళ్ళు కూడా జీవితాంతము సత్సంగంలో గడపాలంటే ఆ సుకృతం అనేది ఉంటేనే. లేకపోతే ఒకవేళ సత్సంగంలో ఉన్నప్పటికీ మధ్యలో దాన్ని విడనాడున్నారంటే, అంటే ఆ సత్సంగాన్ని విడిచిపెట్టున్నారంటే వాళ్ళకి ఏదో పాపము అడ్డం పడుతోంది అని చెబుతారు. ఏదో పాపం ఉంది కాబట్టే సత్సంగాల్లోకి రారు. ఎందుకంటే పాపం అడ్డం పడుతోంది కదా, అందువల్లే సత్సంగాలు చేయరు వాళ్ళు. ఒకవేళ వాళ్ళకి అవకాశం ఉన్నప్పటికీ సత్సంగాల్లోకి చేరలేరు. ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉంటాయి. చిన్న చిన్న అడ్డంకులకి కూడా సత్సంగాలకి రాకుండా అయిపోతారు. అసలు ఏంటి సత్సంగము, ఏముంటుంది సత్సంగంలో అంటే భగవంతుని తత్వజ్ఞానం, భగవంతుని లీలలు, భగవంతుని విభూతులు, భగవంతుని ఐశ్వర్యం, భగవంతుని గుణ సంపద, ఇవన్నీ కూడా భగవంతుని లీలలు గురించి ఈ సత్సంగంలో పదే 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 తలుచుకుంటూ ఉండడం వలన ఎప్పుడూ కూడా నిరంతరాయంగా భగవంతుణ్ణి చింతన చేసినట్లు అవుతుంది. మనకి ఎప్పుడూ సంసారం అనేది ప్రతి వారికి సంసారం ఉంటుంది. ఒక్కసారి మనం సత్సంగం నుంచి బయటపడినామా మనకి ఖచ్చితంగా మనం కూడా ప్రాపంచికంలో పడిపోతాం. కేవలం ఈ సత్సంగంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి భగవత్ చింతన అనేది ఇదవుతుందన్నమాట. ఆ టైంలోనే మనకు భగవత్ చింతన చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రాపంచికంలో పడిపోవడం అంటే మాట్లాడడము, ఫోన్లు ఇవే కాదు, మన జాబ్స్ ఉంటాయి. మనం కూడా జాబులు చేస్తుంటాం కదా, ఆ జాబ్స్ చేసుకోవాలంటే ప్రాపంచికం రావాల్సిందే. కానీ భగవత్ చింతన మనస్సులో రావాలి. అది ఎవరికి తెలుస్తుంది? భగవత్ చింతన చేస్తూ మన కర్తవ్య కర్మను, అంటే ఏదైనా జాబ్ ఉంటే జాబ్ను, ఇంట్లో పనులు ఉంటే పనుల్ని భగవన్నామ జపం చేసుకుంటూ చేయాలనే అవగాహన ఎవరికి ఉంటుంది అంటే సత్సంగం చేసే వాళ్ళకి మాత్రమే ఉంటుంది.
ఇంకెవ్వరికి ఉండదు. కేవలము సత్సంగం చేయాలంటే పూర్వజన్మ సుకృతమైనా ఉండాలి, లేదంటే ఆ పాపం అడ్డం వచ్చి ఆ సుకృతాన్ని తొలగించుకుంటూ ఆ క్లాసులకు కానీ ఆ ఒక సత్సంగాలకు కానీ అటెండ్ అవ్వకుండా అయినా ఉండొచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే భగవంతుని విషయాలు, భగవంతుని ఆరాధన, భగవంతుని లీలలు, భగవంతుని చింతనలు చేసేటువంటి జనుల దగ్గర మనము సాంగత్యాన్ని కలకాలం, చిరకాలం వరకు కూడా, మన చివరి కాలం వరకు కూడా ఆ సత్సంగాన్ని మనం అలాగే నిలుపుకోగలిగితే ఏదో ఒక రోజున ఈ పాపముల నుండి, కల్మషాల నుండి, ఈ ప్రాపంచిక విషయాల నుండి, సంసార బంధాల నుండి విముక్తులమైపోయి భగవంతుణ్ణి చేరవచ్చు. ప్రాపంచిక సుఖాలు, ప్రాపంచిక విషయాలే పట్టుకొని ఉంటే ఎప్పటికీ మనము భగవంతుణ్ణి చేరుకోలేము. భగవంతుణ్ణి చేరుకోవాలంటే భగవంతుని లీలల్ని, భగవంతుని నామస్మరణాన్ని, భగవంతుని గుణగణాల్ని, భగవంతుని అష్టైశ్వర్య సంపన్నమైనటువంటి సచ్చిదానంద ఘన పరబ్రహ్మ యొక్క రూప లావణ్యాల్ని మనం ఎప్పుడూ కూడా మననం చేసుకుంటూ, ఆయన గురించి మాట్లాడుకుంటూ, ఆయన గురించి చెప్పుకుంటూ, పదే పదే ఆయన్ని తలుచుకుంటూ నిరంతరాయంగా ఆయన యొక్క సన్నిధిలో ఉపవాసం అంటారు. ఉపవాసం అంటే భగవంతుని చింతనలో గడపడమే ఉపవాసం అంటే. భగవంతునికి దగ్గరగా ఉండడం, వసించడం. భగవంతునికి, ఉపేంద్రునికి ఉపవాసం కదా, ఉపేంద్రునికి దగ్గరగా వసించడమే ఉపవాసం అంటే. రేపటి రోజున ఏకాదశి. ఈ ఏకాదశి రోజు కూడా చాలామంది ఉపవాసం చేస్తుంటారు. ఆ ఉపవాసం చేసేవాళ్ళు కేవలం అన్నం వదిలితే చాలదండి, మనస్సులో అయినా భగవత్ చింతన చేస్తూ ఉండాలి. ఇదే ఉపవాసం అంటే. ఇదే అన్నం వదిలిపెట్టడం కాదు ఉపవాసం, భగవంతుణ్ణి చింతన చేస్తూ ఉండడం ఉపవాసం. ఇలా ఉపవాసం చేస్తూ భగవంతునికి దగ్గరగా ఉంటూ ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా, సర్వకాల సర్వ అవస్థల యందు కూడా భగవత్ చింతన చేస్తూ ఉండడమే ఉపవాసం అంటే. అలాగే ఈ రోజున ఉపవాసం చేసే రోజున అనగా ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి భగవద్గీత చదవడం, రామాయణం చదవడం, అలాగే భాగవతం చదవడం, ఇలాంటివి పురాణ గ్రంథాలు కానీ భగవంతుని లీలలు తెలిపేటువంటి గ్రంథాలు కానీ ఎవరైతే చదువుతూ భగవంతునికి దగ్గరగా ఉండి ఆ రోజంతా గడిపి నెక్స్ట్ డే ద్వాదశి గడియల్లో భోంచేస్తారో వాళ్ళకి ఆ భగవంతుడి శ్రీమన్నారాయణుడే తోడుగా నీడగా నిలిచి వాళ్ళని ఆదరిస్తాడని మనకి అంబరీషుని కథ, ఏకాదశి వ్రతం చేసినటువంటి అంబరీషుని కథ మనకి పురాణాల్లో తెలియచేస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే సత్సంగం, సజ్జనుల సాంగత్యాన్ని ఎప్పటికీ విడనాడకండి. ఎందుకంటే అది అందరికీ జరిగేది కాదు, అందరికీ దొరికేది కాదు. మ్యాక్సిమము అందరూ ఎవరో ఒకరు నూటిలో ఒకరికో ఇద్దరికో దొరుకుతూ ఉంటుంది. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ సజ్జన సాంగత్యం అనేది ఎవరు చేయలేరండి. అలాంటి సజ్జన సాంగత్యాన్ని ఎక్కడైనా మనకు దొరికిందంటే ఖచ్చితంగా దాన్ని విడవకుండా చిరకాలం, కలకాలం మనం చచ్చేంత వరకు కూడా, మనకు ఓపిక ఉండేంత వరకు కూడా ఆ సజ్జన సాంగత్యాన్ని విడనాడకుండా దాన్ని కాపాడుకుంటూ భగవంతుని చేస్తూ చింతన చేస్తూ ఏమవుతుందంటే భగవంతుని గురించి ఆలోచన వస్తుంది. మనం ఎక్కడున్నా ఏం పని చేస్తున్నా భగవంతుని గురించే చింతన వస్తుంది. అలాంటి సాంగత్యం చేయడం వల్ల, చెడు సాంగత్యం చేస్తే చెడు, మంచి సాంగత్యం చేస్తే మంచి కదా. సో మనం సజ్జన సాంగత్యం చేసి భగవంతుని గురించి మాట్లాడే వాళ్ళ సాంగత్యాన్ని పట్టుకొని భగవంతుణ్ణి ఈ విధంగా ఆరాధిస్తూ ఉండడం వల్ల కొన్నైనా పాపాలని పోగొట్టుకొని భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గమం సుగమం చేసుకున్న వాళ్ళం అవుతామని తెలియజేస్తూ హరి ఓం తత్సత్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీకృష్ణ.